People every day, every home, every house, every person of Telangana have fought for Telangana.
Yes.
Suppose Hydraa వచ్చింది అనుకోండి, మనకు హైడ్రా నాలలు అన్ని ఆక్యుపై చేస్తారు. ఇప్పుడు ఈ ఏరియా ఉందనుకోండి, భూదేవి నగర్కి వెళ్ళాను, మీ పక్కన చిన్న కాలువ ఉంటుంది.
Hmm.
ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీన్ ఫీట్ కాలువని దాన్ని చిన్నగా చేసేస్తారు, టూ ఫీట్ త్రీ ఫీట్.
Hmm.
ఇప్పుడు రెయిన్స్ వస్తే ఆ ఇండ్లన్నీ మునిగిపోతాయి. Who who is the who is the culprit there? If at all నా బాడీ పని చేయకపోయినా సరే నా గొంతు పని చేస్తుందా, నా గుండె పని చేస్తుందా చాలు, నా గుండె గొంతు పని చేస్తారని చెప్పింది డాక్టరు.
Hmm.
నేను బెడ్ మీద ఉండే I will give voice to the people. And దొరల పెత్తనం ఒకటి, అణిచివేత ఒకటి, దళితులు మీరు వేస్ట్, మీరు మనుషులు కారు మృగాలు అనే ఒక భావజాలం నుంచి ఎదుర్కొని మనిషిని కాదా, నేను మనిషిని కాదా,
Okay. ఓకే. Yes.
మళ్ళీ ప్రజలు మార్చింగ్ చేస్తున్నారు. ప్రపంచంలో కడుపు కాలిన ప్రజలు అనేక సార్లు మార్చింగ్ చేశారు. భూములు దున్నే చేతులకు బేడీలేస్తే, జైల్లో పెడితే ఆ చేతుల్లోని బేడీలు వాయిస్తూ మార్చింగ్ చేస్తున్నారు.
ఒక చర్చనీయ అంశం. దాని గద్దర్ గారు తన చివరి కాలంలో ఒక మంచి మెసేజ్ ఇచ్చి వెళ్ళారు మాకు అందరికి. He was he started into a parliamentary fight and he said that మనం పార్లమెంట్ వ్యవస్థకు రావాలి, Right?
Yes.
ఈ పార్లమెంట్లో వ్యవస్థకు వస్తేనే, మన పాలనకు వస్తేనే మన సమాజానికి ఏమైనా చేయ చేయగలుగుతాము.
Okay.
When we are not into the power, right, when we are not into parliamentary sector, we cannot do anything to the society, right అనేది ఆ ఉద్యమాన్ని తీసుకొని వచ్చాడు.
Okay.
ఓటు హక్కు అనే ఉద్యమం, Right?
Yes.
నిజమైన ఓటు, నిజమైన నాయకుడిని ఎంచుకుంటేనే నిజమైన రాజు ఉంటాడు. దొంగ నాయకుడిని ఎంచుకుంటే మళ్ళీ దొంగల పాలవుతుంది.
Yes.
మంచి క్లియర్ అంటారు, మీకు పదివేలు ఇచ్చాము టికెట్కి, నీ నువ్వేంది వచ్చేదని, Right?
Yes.
So దాన్ని ఎదుర్కోవాలంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటూ మనకిచ్చిన ఒక ఏకైక ఆయుధం అన్ని వర్గాల వారు, అంటే దళితులలోనే కష్టాలు ఉన్న వాళ్ళు, పేదలు ఉన్న దళితులు, అట్లాగే ఓసీస్లో, బీసీస్లో, మైనారిటీస్లో, అన్ని కులాలలో, అన్ని మతాలలో అణిచివేతబడుతున్న పేదలు, అణగారిన వర్గాలు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కోసమే ఉన్నది భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్ని రక్షిస్తూ ఈ ఓటు విప్లవాన్ని నేను తీసుకొని వస్తాను అనే ఆపరేషన్కి వెళ్ళారు గద్దర్ గారు. సో ఖచ్చితంగా అణిచివేత ఉంది, ఖచ్చితంగా ఆ కష్టాలు ఉన్నాయి ప్రజలకు, ఖచ్చితంగా పేదరికం ఉంది.
ఇప్పుడు ఓకే.
వీళ్ళ వీటిని నిర్మించాలంటే, నిర్మూలించాలంటే మళ్ళీ అన్ని రంగాలు వాళ్ళు ఐక్యమై ఇప్పటి నుంచి వర్క్ చేస్తే వందేళ్ళకైనా ఒక సమ సమాజమైన సమాజం ఏర్పడుతుందేమో అని గద్దరన్న కలలు కన్నాడు.
గద్దరన్నకు ఇప్పుడు చాలా మంది అనుచరులు ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు, తనతో పాటు పనిచేసిన వందలాది వేలాది మందులు ఉన్నారు.
అవును అవును
ఇప్పుడు గద్దరన్న లేరు మేడం.
గద్దరన్న లేరు.
అవును.
సో ఒక ధ్యేయం ఉంది మనకి, ఒక ధైర్యం ఉంది, ఒక వ్యక్తి మన ముందు ఉన్నాడని అందరూ అతనితో ఫాలో అయ్యారు. ఇప్పుడు అతను లేరు. అతని స్థానాన్ని మీరు నింపుతారా?
<laughs> గద్దరన్న స్థానాన్ని ఎవరు నింపలేరు, ఎవరు పూడ్చలేరు. గద్దరన్న ఆశయము, as a teacher, I I I my duty I take, I want to inspire everybody.
Okay.
I know that వంద మంది క్లాస్ చెప్తే అందులో ఒక పది మంది ఇన్స్పైర్ అవుతారు, పది మంది తయారవుతారు.
ఎస్.
వాళ్ళు తయారై next they will take that my vision.
Okay.
నా విజన్ ఇంకా ఫుల్ఫిల్ కాలేదు.
ఎస్.
గద్దరన్న విజను సమ సమాజమైన సమాజం, అందరూ చిరునవ్వుతో, అన్ని కులాల వాళ్ళు, కులాలే ఉండొద్దన్నారు, కుల నిర్మూలన చేద్దామన్నారు. అలాంటి సమాజం కోసము ఆయన ఒక పోరుబాట వేసుకున్నప్పుడు ఆ విజన్ ఇంకా కంప్లీట్ కాలేదు, ఆ కోరిక ఇంకా కంప్లీట్ కాలేదు. అప్పుడు మహానుభావులు, గొప్ప వ్యక్తులు ఏం చేస్తారంటే వాళ్ళ ఆశయాన్ని వాళ్ళు అందించి వెళ్తారు ప్రజలకి.
Okay.
They give it to the people. Particular ఈయన నా శిష్యుడు, ఈయన ఇలా కాదు, గొప్ప వాళ్ళు వాళ్ళని చైతన్యపరిచి వెళ్ళిపోతారు. అలా చూసుకుంటే గౌతమ బుద్ధుడు చనిపోయి ఎన్నేళ్ళు అవుతున్నా సరే, జ్యోతిరావు ఫులే గారు, పెరియార్ గారు, అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వాళ్ళు చనిపోయారు, కానీ వాళ్ళ ఆశయాన్ని ప్రజలకు అప్పచెప్పిపోతారు.
Yes. Yes.
అట్లాంటప్పుడు ప్రజల్లో చైతన్యవంతపరిచిన ప్రజల్లో, రైట్, వాళ్ళు ఆ ఆశయాన్ని కొద్దిగా ముందుకు తీసుకొని పోతారు.
అంటే మీరు అన్నట్టయితే ఇప్పుడు గద్దరన్న తన ఆశయాన్ని వదిలేళ్ళారు.
అవును అవును
ఇప్పుడు మన దగ్గర ఒక పెద్ద సాహితీ చెప్తారు కన్నడలో, భూమిలో పెట్టిన విత్తనం, మనసులో పెట్టిన అక్షరం ఎప్పుడైనా ఒకరోజు చిగురుస్తుంది అని.
విత్తనం, అక్షరం చిగురుస్తుంది. అంతే అంతే అట్లాగే.
సో అలాంటి ఆశయాన్ని గద్దరన్న వదిలేళ్ళారు.
అవును అవును అవును
దీన్ని తీసుకొని ఇప్పుడే మనం ఫాలోవర్స్ అంటాం, అభిమానులు అంటాం, వాళ్ళు ప్రతి ఒక్కరు గద్దర్ కావాలి, కావాలా లేదా?
అవును అవును ప్రతి ఒక్కరు గద్దర్ కావాల్సిందే. నేను గద్దర్ గారు చనిపోయినాక చాలా మంది పాటలు రాశారు, అందరూ కవులు, కళాకారు కన్నీటిలో పాటలు రాశారు.
Yes.
మేము కంటిన్యూ నాన్న చనిపోయినాక సంతాప సభ అటెండ్ అవుతున్నాం.
Okay.
So ప్రతి చోట, కానీ నాకు పాట మాత్రం అయ్యో గద్దరన్న చనిపోయాడు, మాకు లేడు, మాకు స్ఫూర్తినిచ్చిన వాడు వెళ్ళిపోయారని బాధగా రాశారు. కానీ ప్రతి చోట వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరి దాంట్లో నాకు గద్దరన్న కనిపిస్తున్నారు, మీలో గద్దరన్న కనిపిస్తున్నారు ఇప్పుడు.
Okay. Yes.
Because you have come such a long and you want to show to the people that there was a person known as Gaddar who have sacrificed his life to the people.
Yes. Yes.
So even we have to become like Gaddar అని మీరు వచ్చారు కాబట్టి మీలో గద్దర్.
Yes. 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 Hundred percent.
so ప్రతి ఒక్కరిలో నేను గద్దర్ని చూసాను. నాన్న చనిపోయినాక నాలో కూడా నేను గద్దర్ని చూసాను, నా కొడుకులో చూసాను, మా హస్బెండ్లో చూసాను.
Okay. Okay. Yes.
మా హస్బెండ్, మా అత్తమ్మ, family member who are non politicians, who are normal family.
Okay.
వెన్నెలమ్మ నువ్వు ముందుకెళ్ళాలి, నువ్వు కష్టపడాలి, వెళ్ళాలి, మీ నాన్న పేరు నిలబెట్టాలి, నువ్వు చేయగలుగుతావు, నువ్వు ముందుకు వెళ్ళాలని చెప్పి నన్ను పంపిస్తే వాళ్ళదు గద్దర్ని చూసాను. గద్దర్ అంటే ఒక మనిషి కాదు, ఒక శక్తి.
ఒక శక్తి అంటే ఒక సమాజాన్ని నిర్ నిర్మించాలనే ఒక మంచి ఉన్న శక్తి. ఆ మంచి ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది, సమాజం కోసం కనిపిస్తుంది, త్యాగం చేయాలని కనిపిస్తున్న ప్రతి ఒక్కరే గద్దర్.
Yes.
అందుకే నేను గద్దర్ గారి మీద ఒక చిన్న పాట రాస్తాను, పాడమంటే పాడతాను, పాడాలా?
చెప్పండి చెప్పండి మేడం, నో ప్రాబ్లం.
నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, అనగారిన వరగాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న మేము పయనమైనమే మా నాయన గద్దరన్న, అక్కాల చెల్లలాకు మేము అండగుంటాము, తమ్ముల అన్నలాకు మేము తోడుగుంటాము, విద్యార్థి దారుల్లో మేము వెలుగులవ్వుతాము, కళాకారుల గుండెల్లో మేము కలములవ్వుతాము. ఆ నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న గదరు గల్లాలవుతమే మా నాయన గద్దరన్న, జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం, రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం. హా! నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న పులిమేరు జుడతమే మా నాయన గద్దరన్న, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం, పేదోళ్ళ గుండెలోన నీ ప్రేమ నింపుతాము. హా! నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న వెన్నెల వెలుగులవుతమే మా నాన్న గద్దరన్న, నీ జ్ఞాన జ్యోతిలో మాయన్న గద్దరన్న వెన్నెల వెలుగులవుతమే మా నాన్న గద్దరన్న, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, మేము పయనమైనమే మా అన్న గద్దరన్న. జోహార్ గద్దరన్న.
Thank
So we said that నీ పాట ఆగలేదు, నీ మాట ఆగలేదు, నీ జ్ఞానం ఆగలేదు.
ఎక్సలెంట్ అండి.
So many people are there. ఒకరు మీరు మీరు as a journalist you are giving your voice.
Yes.
As an educationist I am giving, I am making prepare. See all these taekwondo girls from from our school. We teach taekwondo and kattasamu free of cost to all the girls of Mahabodhi.
Okay.
We teach free meditation and yoga to our school. So women women కాన్సెప్ట్గా we are మేము తయారు చేస్తున్నాం వాళ్ళ పిల్లల్ని.
ఓకే.
సో ఇది కూడా గద్దర్ గారు ఆశయమే కదా. కళాకారులు పాటలు పాడుతున్నారు, జర్నలిస్టులు రాస్తున్నారు, రైట్, ఉద్యమకారులు ఉద్యమం చేస్తున్నారు, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకొని మంచిగా తయారు కావాలి సమాజం కోసం అంటున్నారు, మంచి పొలిటీషియన్స్ మంచి లీడర్ అయ్యి మేము సమాజం సేవ చేయాలనుకుంటున్నారు. అట్లాగే గవర్నమెంట్లో ప్రతి ఒక్కరిలో ఆ పాజిటివ్ కార్నర్ని మనం టచ్ చేస్తే it will be a positive world.
Yes.
Right? ఏ హిందూ మతంలో దేవుడు ఏదైనా రాముడైనా సరే సమాజానికి చేయాలా అన్నాడు. అట్లాగే చూస్తే మనం ముస్లిమ్స్లో అయినా you need to love people, you need to give back the society అన్నారు. That's what we're doing it.
అవునండి.
అందరినీ కలుపుకొని చేయడం.
హ్మ్. మేడం, ఇప్పుడు ఆహ్, గద్దర్ గారు పైసలు ఎందుకు గడించలేదు?
ఆయన పైసలు ఎందుకు గడించలేదంటే పైసలు ఇంపార్టెంట్ కాదనుకున్నాడు ఆయన.
ఓకే.
డబ్బులు, ఆస్తి, పేరు దానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు.
హ్మ్.
తను పుట్టి అంటే ప్రతి ఒక్క మనిషి ఇన్స్పైర్ అవుతారు.
హ్మ్.
భావ మనసులో ఒక బీజం పడుతుంది, ఆర్ మనసులో ఏదో చూసి ఇన్స్పైర్ అవుతాం. మన మనిషిగా మనలో ఒక ఆత్మ, ఒక గుండె, ఒక you have some internal feeling. అది చిన్నప్పుడే ఏది టచ్ అయితే అది వెలుగుతుంది.
హ్మ్. Yes.
Suppose if you see, నేనే ఉన్నాను అనుకోండి, నేను గద్దర్ గారి ఫ్యామిలీలో పెరిగాను, పాటలు విన్నాను, మీలాంటి వాళ్ళని చూశాను కాబట్టి ఈ విధంగా ఇన్స్పైర్ అయ్యాను.
ఓకే. ఎస్.
అదే నేను ఇంకెక్కడో మూవీ హీరో ఇంట్లో ఉన్నాను అనుకోండి, అక్కడ ఇన్స్పైర్ అయ్యి హీరోయిన్ అయ్యేదానేమో.
హ్మ్. హ్మ్. యెస్. <chuckles>
అక్కడ కాకుండా నేను ఒక సైంటిస్ట్ ఇంట్లో పెరిగాను అనుకోండి, నేను సైంటిస్ట్ అయ్యేదానేమో.
అవును. యెస్. యెస్.
సో గద్దర్ గారు పుట్టింది ఒక ఉద్యమాల ఇంట్లో.
ఓకే.
సో మా తాతగారు అంబేద్కరిస్ట్.
యెస్.
అట్లాగే అణిచివేత, బాధ, కన్నీళ్ళు, కష్టాలు, తిండి లేడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
తిండి లేక సమస్య ఒకటి, అట్లాగే దొరల పెత్తనం ఒకటి, అణిచివేత ఒకటి, దళితులు మీరు వేస్ట్, మీరు మనుషులు కారు, మృగాలు అనే ఒక భావజాలం నుంచి ఎదుర్కొని మనిషిని కాదా, నేను మనిషిని కాదా అనే ఒక బాధతోని కష్టాలు పడుకుంటా ఒక్కొక్క మెతుకుని చూసుకుంటా వచ్చాడు.
Okay. ఓకే. ఎస్.
కాబట్టి తను పుట్టిందే ప్రజల కోసం. మా నాన్నమ్మ అనేదంట, ఏమంటే అరే నువ్వు పుట్టిన ప్రజల కోసం పుట్టిన పోయి రోడ్ల మీదకే పో అనేదంట.
హ్మ్. ఓహ్!
So you're born for the people.
Yes.
When is born for the people, right, they will give their entire life. Gaddar గారు ఆపరేషన్కి వెళ్ళే ముందు నేను పర్సనల్గా అడిగాను, నానా చాలా రిస్క్ నానా, your heart is strong, your brain is very strong, your mind is very strong, but physically you might not be that strong because of your life system, because of so many struggles, you are very very weak నానా నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. yes.
అంటే లేదు బిడ్డ, నేను బతుకుతా, నేను బతుకుతాను, బతకాల కదా, ఎందుకంటే ఇంకా మేము అనుకున్న సమాజం ఏర్పరచలేదు, ఇంకా రాలేదు, మేము కష్టపడితే మీరు ఆనందంగా ఉంటా అనుకున్నారు, కానీ మేము ఆనందంగా మీరు కూడా ఆనందంగా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మన్మళ్ళు మన్మరాల కోసము వాళ్ళకు ఒక ఆయుధాన్ని నేను ఇస్తాను, వాళ్ళ ఆయుధాన్ని ఇచ్చి నేను చస్తాను అన్నాడు.
హ్మ్.
ఆ ఆయుధం still he wanted to give people.
Yes.
He know that people are into tears, he know that people are into pain, he know that people are been provoked to fight themselves.
Yes.
not with the one who is stabling them.
Yes.
అది చెప్తాను, అరే మనం మనం కొట్లాడుకోవద్దురా, మనం కొట్టే వాళ్ళని కొట్టాలే, మనని అంచే వాళ్ళని అంచుదాము, వీలైతే మారుద్దాం, లేకపోతే చంపుదాం, రైట్ అన్నట్టు ఒక దాని నేను ఇవ్వాలి.
ఎస్, వాళ్ళు అంటిస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఆయుధం ఏమి ఇవ్వాలి నెక్స్ట్ జనరేషన్కి? మళ్ళా కొట్లాడగలుగుతారా? నీలాగా తుపాకులు ఎదురు తిరగలుగుతారా?
లేదు.
నాలాగా తూటాలు తీసుకోగలుగుతారా? రైట్? నీలాగా అసలు చెయ్యలేరు పిల్లలు. They are born in different culture, different society, right? వాళ్ళకు ఏం ఆయుధం ఇవ్వాలి?
ఎస్.
ఆ ఆయుధం they said that ఆ ఆయుధం ఏమన్నాడంటే ఆ ఆయుధము ఓట్ల విప్లవం అన్నారు.
ఇక్కడ Okay.
Voting right. I want to give the weapon of voting right and the Indian constitution to my future generations అన్నాడు.
okay.
కాబట్టి తను ఎప్పుడు ఇవ్వాలి అనుకున్నాడు, కానీ ఏది తీసుకోవాలి తీసుకోవాలి మా నుంచి కూడా ఏం ఆశించలే.
ఇప్పుడు నా బేసు మార్క్స్, అంబేద్కర్. నువ్వు నన్ను ఎంత తిప్పినా గోల్ గోల్ అక్కడ తీసుకొస్తా నేను. తాత్విక పునాది ఉండాలి. ఒకడు భక్తుడు ఉంటాడు, దైవ భక్తుడు, ఆయన దేవుని భక్తుడు.
మా బిడ్డల నుంచి కూడా, తల్లి నుంచి, వైఫ్ నుంచి కూడా he did not anything. తన పని తనే చేసుకునేవాడు అట్లా మరి. సో గొప్ప వాళ్ళు, నేను చిన్నప్పటి నుంచి చూసిన గొప్ప వాళ్ళు, ప్రజల కోసం త్యాగం చేసేవాళ్ళు. ఇంకా ఏమని ఇవ్వాలి, ఇంకేమని ఇవ్వాలి, I want to give something, I want to give.
హ్మ్.
నేను ఇంకొక పదేళ్ళు బతికితే నేను ఇంకేమైనా చేయగలుగుతాను సమాజానికి, right?
ఓకే.
I will live next ten years. Within this ten years if at all I'm on the bed also, if at all నా బాడీ పని చేయకపోయినా సరే నా గొంతు పని చేస్తుందా, నా గుండె పని చేస్తుందా చాలు, నా గుండె గొంతు పని చేస్తారని చెప్పింది డాక్టరు.
హ్మ్.
నేను బెడ్ మీద ఉండే I will give voice to the people and I'm going to start a another independent fight from Telangana, that is save constituency, save India, save democracy is my fight. I'm going to start a South Indian cultural revolution from Telangana, combining all South India will go to North India and we will fight for our saving the constitution were last words which he spoke to me.
జనాలు ఇప్పుడు ఎలా అయిపోయారంటే, ఇప్పుడు మా మన ఇంటి ముందుగానే ఏదో ఒక కచర పడిందో, ఏదో ఒక డస్ట్ పడిందో, so the duty is municipal.
Uh,
So దాన్ని క్లీన్ చేయడం రోడ్ పైన కానీ ఏమైనా కానీ, అట్లీస్ట్ దాన్ని క్లీన్ చేయండి, అట్లీస్ట్ ఫోన్ చేసి చేసే ఫోన్ చేసి తెలియజేసే పని గిట్టం చేయడానికి ఎంటడిగేస్తారు పబ్లిక్, సో కామన్ పబ్లిక్.
ఆలోచన అవును,
అయితే గద్దర్ గారు, గద్దరన్న గారు తనకు ఎన్నో బుల్లెట్లు తగిలిన హాస్పిటల్లో అడ్మిట్ అయినా, సో అతను ఒక మాట చెప్తాడు ఏంటంటే, మంగళోడు వచ్చినప్పుడు ఆపరేషన్ చేయాలంటే ఇవన్నీ ఎంటికలు తీయాలి, తీసేటప్పుడు అతని కన్నీటి చుక్కలు రెండు మా తన చెస్ట్ పైన పడితే, సో అతను అప్పుడు గిట్టంగా మోటివేట్ అయ్యాడు.
గుండె మీద బతక
అప్పుడు గిట్టంగా నేను ఇంకా బతకాలి, పోరాటం చేయాలి అని జనాల కోసం కష్టపడాలి అనే ఒక ఆలోచన డాక్టర్కే చెప్పేవారంట.
అవును
ఏంటని, నేను చావను, మీరు టెన్షన్ తీసుకోకండి, మీరు హాయిగా ఆపరేషన్ చేయండి.
అవును చేయండి. అవును
బట్ ఈ పబ్లిక్కి గద్దరన్నకి చూస్తే సో చెప్పలేం మేడం, అంత ఒక కోపమైన, సో ఇలాంటి మనిషిని కోల్పోయామనే ఒక దుఃఖమైన వస్తుంది.
నేనేమనుకుంటానంటే గద్దర్ గారు ఒక మాట అనేవాడు, మీరు అన్నట్టే మేము అనేవారు, చాలా నాన్న చివరి వారికి ద్రోహం, కుట్ర, అణిచివేత, మోసం అన్నీ నాన్న మీద జరిగేవారు అనమాట. తన స్నేహితులే, తన ఫ్రెండ్సే, తనకు తెలిసిన వాళ్ళే, తనతో సహాయం తీసుకున్న వాళ్ళే, తనే గద్దరు డబ్బులు తిన్నారు, గద్దర్ ఫ్యామిలీ ఇట్లా, గద్దర్ ఫ్యామిలీ ఇట్లా మమ్మల్ని అనేవారు. యాక్చువల్లీ మేము ఎందుకు బయటకు వచ్చామంటే నాన్న చనిపోయిన రోజు ప్రెస్ వాళ్ళు గద్దర్ పిల్లలు ఇక్కడ లేరు, ఒక బాబు చనిపోయారు, ఇద్దరు బాబులు అమెరికాలో ఉన్నారంటే I was in the ambulance. సరే పోనీలే అనుకున్నాను, they people talk అని. Again the same was been repeated other press. I call them, ఇక్కడ ఉన్నాము, now don't ever speak anything bad about my father. Till yesterday we were silent, now I'm not going to be silent because we know his life, we know how he sacrificed, not for me or my brother, he have sacrificed his entire life for the people.
Okay. Yes.
Now you damn don't talk అని చెప్పి ముందుకు వచ్చానమాట. మీరు అన్నట్టు తను ఏమనేవాడంటే ప్రజలు అమాయకులు, ప్రజలు చాలా మంచివాళ్ళు, ప్రజలు గొర్రెలు కాదు, ప్రజల్ని చైతన్యవంతపరచాలి.
ఓకే.
అది మేం చేస్తున్నాం, అందుకే మా మీద తూటాలు వస్తున్నాయి.
ఓకే.
దొంగలు, రైట్, నీచులు ఎవరైతే ప్రజల్ని వాడుకోవాలనుకుంటున్నారో వాళ్ళు, ఇందాక చెప్పాను, ప్రజల మీద అనదర్ సార్ట్ ఆఫ్ అణిచివేత, దౌర్జన్యం, దోపిడీ జరుగుతుంది. అది ఎలా జరుగుతుందంటే cultural innovation, social innovation, economical invasion, ఈ మూడు వాళ్ళ మీద దాడి జరుగుతుంది. పాపం ప్రజలకు తెలియదు. మీరు ఇంటి ముంగట చెత్త, నిన్న చూసాను, అక్కడ ఒక చిన్న పాప కింద పడిపోయి ఎవరో వచ్చి కొడుతుంటారు, మనం అందరు చూస్తుంటాం. ఏ మీకు ఒక కట్ట మట్టి కనిపిస్తలేదా తీసి ఇసురు కొట్టడానికి?
ఓకే.
రైట్?
Yes.
ఏ మీరు అందరు చేతులు పట్టుకుని పోయి వారి మీద అటాక్ చేసి కొట్టలేరా?
Yes.
Right? That is social threat, social invasion. మనకెందుకు మనకెందుకు అని వాళ్ళందరినీ కల్చరల్ ఇన్వేషన్, టీవీలు, సీరియళ్ళు, మొబైలు, Right, ఫ్రీగా అన్ని బంద్ చేసి మీకు ఫ్రీ ఇస్తున్నామని ఇట్లాంటి అన్ని తీసుకొచ్చి ఎంగేజ్ చేసేసారు.
Yes. Yes.
Right? That is what social, cultural, ఎకనామిక్గా వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని ఒక డిఫరెంట్ లైఫ్. ఇప్పుడు బయట వాళ్ళకే, పక్క వాళ్ళకే కాదండి, ఇంట్లున్న ఇక్కడ ఇండియన్ సిస్టంలో ఒక ఇంట్లో అన్న, చెల్లి, తమ్ముడు, కుటుంబం, ఎక్కడుంది సఖ్యత? రైట్? ఎక్కడుంది సమానత్వం? Nobody are sacrificing for own.
Yes.
తల్లి కోసం సాక్రిఫైస్ చేస్తారు, అన్న కోసం సాక్రిఫైస్ చేస్తారు, చెల్లి కోసం చేస్తారు, లేదు పిల్లల కోసం. సెల్ఫిష్నెస్ ఎక్కువ పెరిగిపోయింది because of the silent global invasion which is going on everywhere in the world.
సో ప్రాక్టికాలిటీ చాలా తగ్గింది, రైట్? సో దాన్ని ఎదుర్కోవడానికే మళ్ళీ ఇంకొక ఉద్యమం రూపం తీసుకురావాలంటే all like minded people, all service people, all educated, all the politicians have to come together and change the society. And generally people, suppose మీరు ఉన్నారనుకోండి, రోడ్ మీద రూల్ ఉంది that in India we have to go on left side only. I will tell that I will go on right side. లేదు, ఎవరు సిస్టమ్ ఫామ్ చేశారు ఇక్కడ? It's a government, a rule, a regulation, a system you have to follow. లేకుంటే పోలీస్ స్టేషన్ పోతామన్నారు, right?
Yes, yes.
In the same way as this system has to be changed. To change the system, drugs, right? Do don't think the drugs are drugs అందరికి తెలుస్తుంది.
అవును,
గవర్నమెంట్ ఇనిషియేషన్ లేకుండా, లేకపోతే లోకల్ పొలిటికల్ దొంగ పొలిటికల్ ఇనిషియేషన్ లేకుండా డ్రగ్స్ ఎలా వస్తాయండి? పోలీసులు తెలియదా?
not possible.
What about the road system? What about the harassments on the women? What about the different other agriculture issues, right?
Yes,
ఇవన్నీ ఇష్యూస్ని system has to change. And the system is who can implement the right system. మన కొత్త సిస్టమ్ ఫామ్ చేయాల్సిన అవసరం లేదండి. మొత్తం all over world the best constitution is our constitution, is our Indian constitution.
yes, yes,
దాంట్లో నిజాయితీగా ఒక పది పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసేస్తే మన భారతదేశం సస్యశ్యామలం అవుతుంది. So we need to change the system.
yes.
In order to change the mindset of the people, rule has to come that you have to go like this only. We need to explain the people. Already politicise చేస్తారనుకోండి, పొలిటిసైజ్ చేస్తూ ఉంటారు. సపోజ్ హైడ్రా వచ్చింది అనుకోండి, మనకు హైడ్రా నాలలు అన్ని ఆక్యుపై చేస్తారు. ఇప్పుడు ఈ ఏరియా ఉందనుకోండి, భూదేవి నగర్కి వెళ్ళాను, మీ పక్కన చిన్న కాలువ ఉంటుంది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీన్ ఫీట్ కాలువని దాన్ని చిన్నగా చేసేస్తారు, టూ ఫీట్ త్రీ ఫీట్. ఇప్పుడు రెయిన్స్ వస్తే ఆ ఇండ్లన్నీ మునిగిపోతాయి. Who who is the who is the culprit there? It's the system. It's the system. So in order to change, we have to change the system. We have to bring to the bring the right system. In order to bring the right system, right people have to be on the right chair.
Yes.
That is what is our fight is. So ప్రజల్ని మనం ఏమన్నా ప్రజల్ని చైతన్యవంతపరచాలి. ప్రజలు అందరు చైతన్యవంతం అవుతే డెఫినెట్లీ మార్పు వస్తుంది.
If I'm not wrong, ఈ ప్రభుత్వానికి ప్రజలకి ఉన్న మధ్యలో, అంటే ఇప్పుడు మీరు చెప్పిన మాటల్లో అంటే కొంచెం ఈజీగా తెలుసుకోవాలంటే, కుక్క ఏమంటారు షౌట్ అరుస్తుంది.
అరుస్తుంది, అవునవును,
సో కుక్క అరుస్తే దానికి ఏం చేస్తారు? బిస్కెట్ వేస్తారు.
బిస్కెట్ వేస్తారు,
సో ఎవరు అరుస్తారో వాళ్ళకి బిస్కెట్ వేస్తారు.
వాళ్ళు బిస్కెట్ వేస్తారు అంతే.
అయితే పులి కానీ సింహం అరిస్తే ఎవరైనా బిస్కెట్ వేయగలరా?
వేయలేరు. దాన్ని చాలా తెలివిగా కుట్రగా దాన్ని బంధిస్తారు.
సో సో పేదవాళ్ళు ఒక వాయిస్ అవ్వాలి, తమకున్న సమస్యలని మంచి లెవెల్లో ఎక్స్ప్రెస్ చేయాలి, అప్పుడు మనకు ఒక న్యాయం దొరుకుతుంది.
అవును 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 అవును
ఇలాంటి ఒక వేలో వచ్చిన గద్దరన్న.
అవును
అయితే అలాంటి ఒక నేషనలిస్ట్ మొత్తం భారతదేశం కాదు, మొత్తం వరల్డ్లో అతని ఒక పేరుంది.
అవును.
అలాంటి వ్యక్తి పైన నిందనాలు వస్తాయి.
అవును.
As you told so many thing you told that నిందనాలు వస్తాయి ఒకటి. అలాంటి మనిషి మీద ఆ, దాడులు అవుతాయి.
అవును.
Why ma'am?
అంతే కదా, నిజం మాట్లాడిన డెఫినెట్ దాడులు అవుతాయి. Because అన్యాయాన్ని ఎవరి చరిత్ర చూసుకుంటే అన్యాయాన్ని ఎవరైనా ఎదిరిస్తారో వాళ్ళ మీద దాడి ఖచ్చితంగా అవుతుంది, రైట్?
Hmm. ఓకే.
ఆ దాడుల్ని ఎదిరించిపోయిన వారే చరిత్ర సృష్టిస్తారు.
Yes.
మనకు చిన్నగా అంటే పెద్ద పెద్ద చెప్పినా కానీ ప్రజలకు అర్థం కాదు. Independence fight is an biggest example as you said, and even Telangana fight is also the biggest example. Telangana fight, it was a democratic fight.
Yes.
In Indian history, people every day, every home, every house, every person of Telangana have fought for Telangana.
Yes.
అర్థమైందా? సో డెఫినెట్లీ వాళ్ళ మీద కూడా దాడులు, వాళ్ళ మీద కూడా అణచిపోయినాయి. అంటే ఈ పరిపాలించే రాజు, రైట్, ఆ సిస్టంలో ఉన్న నాయకులు, పొలిటీషియన్స్ కానీ, ఎందుకంటే they are running the system. వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ పర్సనల్ బెనిఫిట్స్ కష్టం అవుతున్నప్పుడైతే దాడి జరుగుతుంది. అట్లాగే గద్దరన్న మీదనే కాదు, చాలా మంది మహానుభావుల మీద, కళాకారుల మీద, కవుల మీద, స్టూడెంట్స్ మీద. If at all you see J N U Delhi, right, J N U jail Delhi, you will see, no, the students are fighting.
Yes. అవును అవును అవును.
If you see Osmania University, if you see H C U, you know, people who are raising their voice, you know, they have been uh, sent to the jail with all uh, wrong uh, cases.
Yes. Yes.
That way, that way, that is that is a part of uh, society. ఇది ఇక్కడే కాదు, ప్రపంచం అంతా అట్లాగే ఉంటుంది. దాన్ని ఎదుర్కోవాలి మనం, right? We need to come with a new strategy or new sort of fight. The only thing is what my father would is, you know, నిస్వార్థంగా, without expecting anything from the people or anybody else, even if it God, nature నుంచి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయకుండా, దేవుడి నుంచి ఎక్స్పెక్ట్ చేయకుండా, if you think that I want to give something to the society, they are very clear that I'm not permanent here, but I would be happy then you are smiling, right?
Yes.
యేసు ప్రభు శిల ఎందుకు ఎక్కాడండి?
అవును.
శిల ఎక్కి నువ్వు నా ప్రజలు, నువ్వు నవ్వాలి, నువ్వు ఆనందంగా ఉండు, నేను శిల ఎక్కుతాను.
అవును.
అట్లాంటి గొప్ప వ్యక్తి గద్దరన్న గారు.
ఉమ్,
సో ఇట్లాంటి చాలా మంది, if you see history, if you see read people, if you see great leaders, if you see great kings, even they have fought. If you see great women, if you Jyotirao Phule గారి వాళ్ళ లైఫ్ చూసినా తెలుస్తుంది, రైట్? జా ఝాన్సీ లక్ష్మీగా బావి కానీ అలాంటి ఎంతో మంది, if you see their lives, you feel that they have fought not for themself, they for the people.
అవును.
And వాళ్ళ మీద అన్ని సార్ట్ ఆఫ్ అరాచకం జరిగి, you know they will be agitated, they will be killed also.
ఇప్పుడు కేసీఆర్ గారు పోరాటాన్ని స్టార్ట్ చేశారు సపరేట్ తెలంగాణ కోసం. గద్దరన్న కలిశారు. సో ఇద్దరు కలిసి చేసిందే. సో వితౌట్ గద్దరన్న is it possible to get separate Telangana?
ఇది కేసీఆర్ గారు గద్దర్ గారు స్టార్ట్ చేసిన తెలంగాణ యాజిటేషన్ కాదండి. తెలంగాణ పోరాటము నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా నడిచినది.
ఓకే.
సో మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు కూడా Hyderabad was not an independent state.
Yes.
It was it's is a self self running state అనమాట, అండర్ నిజామ్స్.
నిజామ్స్.
నిజామ్స్లో చాలా అంటే నిజామ్స్ చేస్తున్న దాడులు, అణిచివేత, దౌర్జన్యాన్ని తిరుగుబాటు, సాయుధ పోరాటమే Telangana agitation. It is not by Gaddaranna or somebody else or somebody else.
Okay.
Right. So పంతొమ్మిది వందల తెలంగాణ సాయుధ పోరాటాన్ని తీసుకొని వచ్చిన తర్వాత మొన్నే పదిహేడు తారీఖు Indian government then it went and spoke with the Nizam and then అప్పుడు మనకి ఇండిపెండెన్స్ వచ్చింది ఇక్కడ. అది కూడా సాయుధ పోరాటం వల్ల ఇండిపెండెన్స్ వచ్చింది.
Yes.
అప్పుడు కూడా ఎంతో మంది స్త్రీలు కూడా, even the women also, right, గన్నులు పట్టుకొని, కారం పట్టుకొని, కట్టెలు పట్టుకొని, రాళ్ళు పట్టుకొని రజాకార్లని, రైట్, బ్రిటిష్ ప్రభుత్వాన్ని పరిగెత్తించారు. Then after that after that after Indian వచ్చి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆఫ్టర్ that మళ్ళీ అణిచివేత వస్తున్నప్పుడు పంతొమ్మిది వందల sixty nine itself again the first agitation Osmania యూనివర్సిటీలో తెలంగాణ అంతా అవుతే అప్పుడు మూడు వందల మంది చనిపోయారు.
ఓకే.
Then nineteen ninety ఫోర్లో మళ్ళా తెలంగాణ వాయిస్ నక్సల్బరీ మూమెంట్లో కానీ, అన్ని దళిత సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, స్టూడెంట్స్ కానీ, వాళ్ళు మేము అణిచివేయబడుతున్నాం, మాకు ఉద్యోగాలు లేవు, మాకు ఇండ్లు లేవు, మాకు నీళ్లు లేవు, తిండి లేదు, మాకు ఏమీ లేవు, మేము మనుషులుగానే చూడబడతలేము, మేము అణిచివేత అవుతున్నామని గురి మళ్ళా ఒకసారి అణిచివేయింది ఏదైనా anything suppress it will blast అవుతారు వందర్ వన్ డే. అట్లాగే అణిచివేత మొత్తం వచ్చినప్పుడు నైన్టీన్ నైన్టీ ఫోర్లో గద్దర్ గారు అట్లాగే చాలా మంది విప్లవకారులు వాళ్ళందరూ కలిసి భువనగిరిలో నైన్టీన్ నైన్టీ ఫోర్లో మళ్ళీ తెలంగాణ ఉద్యమం ఉద్యమం స్టార్ట్ చేశారు. సో ఆ ఉద్యమం మళ్ళీ స్టార్ట్ అయ్యి ముందుకు వస్తుంది కాబట్టి అట్లాగే ఎన్కౌంటర్స్కి బూటపు ఎన్కౌంటర్స్ కూడా అది కూడా నినాదం గద్దర్ గారు తీసుకొని వెళ్తుంటే ఈ తెలంగాణ ఉద్యమాన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు వీళ్ళు. అట్లాగే ఈ ఎన్కౌంటర్ని మళ్ళీ బూటక ఎన్కౌంటర్ తీసుకొస్తున్నారు. నైన్టీన్ నైన్టీ సెవెన్లో నాన్నగారి మీద అటాక్ అయింది. తర్వాత అటాక్ అయిన తర్వాత గద్దర్ గారు అట్లాగే ఎంతో మంది ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు, స్టూడెంట్స్, కళాకారులు తెలంగాణ మూవ్మెంట్ నడుపుతూ ఉన్నప్పుడే అప్పుడు కేసీఆర్ గారు ఈ ఉద్యమాలలో జాయిన్ అయ్యారు. కానీ ఆయన దాంట్లో వీళ్ళు ఎవరు జాయిన్ కాలేదండి.
Right right right.
Nobody went and joined him.
Okay.
He the he joined because ఆయన కూడా ఏంటంటే ఎస్ తెలంగాణ ఉద్యమం వస్తేనే నేను నాకు మా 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 నడుస్తుంది, నేను సీఎం అవుతానో ఏమవుతానో అని చెప్పి జాయిన్ అయ్యాడు అనమాట.
Something agenda behind it.
So maybe అప్పుడు అలా లేకపోవచ్చు, రైట్. కాకపోతే అప్పుడు తెలంగాణ ఉద్యమము ఎంత ఉందంటే ఎంత ఉందంటే స్టూడెంట్స్ కానీ చాలా మంది కానీ వచ్చి they have given their life for the Telangana.
మేము లైఫ్ ఇస్తే మా తెలంగాణకు నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, మాకు తినడానికి తిండి వస్తాయి, అవును ఆత్మహత్యలు చేస్తే తిండి ఉంటది అని చెప్పేసి తమ జీవితాలను త్యాగం చేసిన వాళ్ళని త్యా అలా చెబ్బ చెయ్యొద్దు, మనం ఉద్యమిస్తాము, కొట్లాడదాం, పార్లమెంటులో బిల్లు పెడదామని మొదటి నినాదం గద్దరన్న గారే ఇచ్చారు.
అవును. చాలా మంది ఊరేసుకున్నారు, ఇంగ్లం పెట్టుకున్నారు. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉద్యమాలతో పాటు పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. మనం ఉద్యమం చేస్తాం, మనం కొట్లాడతాం, మనం చచ్చిపోతాం, ఇంకొకరు పార్లమెంట్లో కూర్చొని వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు.
అవును. అవును. అవును.
అందుకే ఏమన్నారంటే మనం ఇక్కడ ఉద్యమాలు చేసిన వాళ్ళే పార్లమెంటులో ఉంటే సమాజానికి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంలో అప్పుడు అందరూ కలిసి, కేసీఆరే కాదు అందరు ఉద్యమకారులతో కలిసి తెలంగాణ ఉద్యమాన్ని, especially students have played very important role.
హ్మ్. ఓకే. Okay.
అప్పుడు తెలంగాణ ఉద్యమంలో నా బ్యాచ్ నేను కూడా Osmania University, Hyderabad University, all the colleges have played a great history in the Telangana.
Especially Osmania University students. Okay. Okay.
Because ఇప్పుడు కూడా వాళ్ళకు ఉద్యోగాలు రాలే, ఏదో ఉద్యోగం అట్లా ఇచ్చినామంటే ఇచ్చినట్టు, పోస్ట్ ఇచ్చినామంటే ఇచ్చినట్టుగా నిరుత్సాహపడిపోయిన ఆ టైంలో నేను I'm also one of the Osmania student doing P H D.
అవును. హ్మ్. ఇప్పటికి.
Telangana వచ్చిన తర్వాత టెన్ ఇయర్స్ నుంచి ఏ నోటిఫికేషన్ ఇవ్వలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
So there is no recruitment at all in any of the jobs or if you there are చిన్న చిన్న అదే అన్నారు చూడు, బిస్కెట్ వేసి బిస్కెట్ వేసే జాబ్లు ఇచ్చారన్నమాట, Biscuit వేసే జాబ్లు ఇచ్చారు.
అవును. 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 తర్వాత కాన్స్టిట్యూషనల్ అవును. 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 Okay. Okay. Right. Right.
So main main so there is no there is no actual recruitment done.
Hmm.
So దాంట్లో వన్ ఆఫ్ the నేను కూడా I have done my M B A P H D. I wanted to be a professor, now I became a politician.
Okay. <chuckles>
<laughs> So I wanted to be a professor, I wanted to be a, yes, I'm Vennela, Doctor Vennela, I'm a professor of so అని and I had a very great ambition, you know that no God, now I no అలసిపోయా, నాకు రాలేదు, నేను ఉద్యమాలకు దిగుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఎస్, నువ్వు అక్కడ ఉన్నావు కాబట్టి మా లాంటి వాళ్ళకు ఉద్యమం రా, నేనే అక్కడ ఉంటే నా లాంటి వాళ్ళకు ఉద్యమం వస్తాయి కదా.
యెస్. అవును.
That's what the change is, that's what the change is, right?
Yes. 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 Yes.
ఏంటంటే ఉద్యమాలు ఉన్న వాళ్ళే రాజైతే ఆ ఉద్యమము, ఆ బాధ, ఆ కష్టము, ఆ పెయిను, ఆ నొప్పి తెలుసు, ఆకలి మంటలు తెలుసు.
హ్మ్. యెస్.
ఆకలి బాధ తెలిసిన వారికి అన్నం పెడతాం.